ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలనలో ప్రతి నెల ఆసరా పింఛన్లు సకాలంలో రాక తాము భిక్షాటన చేయవలసిన పరిస్థితి దాపరించిందని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ అన్నారు. శనివారం తెలంగాణ రాష్ట్ర శాసన స్పీకర్ గడ్డం ప్రసాద్ గారి నియోజకవర్గం వికారాబాద్లోని రైల్వే జంక్షన్లో నవంబర్ నెల పూర్తి అయిన నేటికి రాష్ట్రంలో సకాలంలో ఆసరా పింఛన్లు పంపిణీ చేయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వ పాలనా తీరును నిరసిస్తూ సంఘం నేతలతో కలిసి వినూత్న రీతిలో భిక్షాటన చేసి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దే రాజేష్ భిక్షాటన కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడారు. సంఘం నిర్వహించిన ఈ భిక్షాటన కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు పోతురాజు సుధీర్, సంఘం జిల్లా నాయకులు రవీందర్, సంఘం దారూర్ మండల అధ్యక్షుడు బాలరాజు, సంఘం వికారాబాద్ టౌన్ అధ్యక్షులు గణేష్, పరిగి మండల అధ్యక్షులు చంద్రయ్య, దోమా మండల అధ్యక్షుడు సుఖయ్య మరియు అనిల్, నరసింహులు, నారాయణ, నరేష్, జంగయ్య, రాజు తదితరులు పాల్గొన్నారు.
మాకు బతుకు జీవుడు అంటూ కాలం వెళ్ళదీస్తే మా వికలాంగులకు జీవనాధారమైనటువంటి పింఛన్ కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సకాలంలో పంపిణీ చేయకపోవడంతో ఇవాళ మాకు వేరే మార్గం లేక దుర్భరమైనటువంటి జీవితాలు గడుపుతున్నటువంటి మా వికలాంగుల సమాజం ఇవాళ వికారాబాద్ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి రైల్వే జంక్షన్ వద్ద భిక్షాటన చేస్తూ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మా వేదనను, మా బాధను తెలియజేస్తున్నాం. గత ప్రభుత్వం నాలుగు వేల పదహారు రూపాయలు వికలాంగుల పింఛన్ ఇస్తే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గొప్పలు చెప్పిండు, మేము అధికారంలోకి వస్తే మీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ నెల నుంచే మీ వికలాంగులందరికీ కూడా ఆరు వేల రూపాయలు ఇస్తావు, అది చేయూత పింఛన్ అని కొత్త పథకం పేరు పెట్టిండు. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆనాడు ఇచ్చినటువంటి కేసీఆర్ ఇచ్చినటువంటి ఆసరా పింఛన్ మాకు ఆధారమైంది తప్పితే నీ చేయూత ఇంతవరకు కూడా మాకు అందలేదు. ముఖ్యమంత్రి గారు నీ చేయూత కూడా ఈ నెల పూర్తిగా వస్తుంది, ఇంతవరకు కూడా పింఛన్లు అందక మా వికలాంగులు దుర్భర జీవితాలు గడుపుతున్నారు. ఈ నియోజకవర్గం నుంచి గౌరవ సభాపతి గారు కూడా, గౌరవ సభాపతి గారు అయినటువంటి గౌరవ అసెంబ్లీ స్పీకర్ గారు గడ్డం ప్రసాద్ గారు కూడా వికలాంగుల సమాజం పక్షాన చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మీరేనా చెప్పండి, మా వికలాంగుల సకలాంగులు సకాలంలో పింఛన్లు అందక దుర్భర జీవితాలు గడుపుతూ ఇలా రోడ్ల మీద భిక్షాటన చేసేటటువంటి పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో దాపురించింది. కాబట్టి మరి సభాపతిగా మీరన్నా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు లోపు వికలాంగుల పింఛన్లు పంపిణీ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మా యొక్క ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. పింఛన్లు సకాలంలో రాక మా వికలాంగులు దుర్భరమైనటువంటి జీవితాలు గడుపుతున్నారు. ఇవాళ ఏది తెచ్చుకుందానన్నా కానీ మాకు పింఛన్ ఆధారం కాబట్టి పింఛన్లు సకాలంలో పంపిణీ చేయాలని చెప్పేసి ఈ రోజు మరి రైల్వే జంక్షన్ వద్ద మేము భిక్షాటన చేస్తున్నాం. మా పరిస్థితి, మా దీనస్థితి చూసైనా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కనువిప్పు కలగాలి. కేసీఆర్ గారు మీ మీద వంద వాళ్ళయం, మేము అడగక ముందే మూడు వేల పదహారులు ఉన్నటువంటి పింఛన్ నాలుగు వేల పదహారు రూపాయలు చేసిండు. మీరు ఎక్కడ దొరికారో ఇస్తానన్నటువంటి మేము అధికారంలోకి వచ్చిన ఆ నెల నుంచి ఆరు వేల రూపాయలు ఇస్తానన్నారు. ఆరు వేలుగా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి పింఛన్ని ఇంతవరకు పంపిణీ చేయకపోవడం పట్ల మేము నిరసన వ్యక్తం చేస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మా భిక్షాటన చూసైనా కనువిప్పు కలగాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కనువిప్పు కలిగి తక్షణమే రాష్ట్రంలో ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు లోపే వికలాంగుల పింఛన్లు ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షాన మేము నిరసన వ్యక్తం చేస్తూ ఇలా కళ్ళకు నల్ల బ్యాడ్జీలు కట్టుకొని మరి వికారాబాద్ జంక్షన్ వద్ద మేము భిక్షాటన చేస్తున్నాం. మా పరిస్థితి, మా దీన స్థితిని కూడా చూడాలని చెప్పేసి వికలాంగుల ఐక్యత, ఇవాళ ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి అన్న మా పింఛన్లు రాలేదన్నా, మాకు సాయం చేయండి అన్న. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత. ఇవాళ ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు లోపు వికలాంగుల పింఛన్లు వెంటనే. ఇవాళ ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు లోపు వికలాంగుల పింఛన్లు వెంటనే. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత. ఇవాళ ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు లోపు వికలాంగుల పింఛన్లను. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత. ఇవాళ ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు లోపు ఆసరా పింఛన్లు వెంటనే. వికలాంగుల సమస్యల పట్ల ముఖ్యమంత్రి మండి వైఖరి, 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 వికలాంగుల సమస్యల పట్ల ముఖ్యమంత్రి మండి వైఖరి. ఇవాళ ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు లోపు వికలాంగుల పింఛన్లు వెంటనే. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత. అమ్మా నా పింఛన్ రావట్లేదన్నా, పింఛన్ రాక ఇబ్బంది పడుతున్నా, సాయం చేయండి అన్న. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత.